Good afternoon. నేను doctor Hanif, medical superintendent, area hospital, Dhone. ఆ, ఒక వారం కింద మద్దమ్మ అనే పేషెంట్ మా దగ్గరికి రావడం జరిగింది. యాక్చువల్గా తనకు తుంటి ఎముక ఫ్రాక్చర్, నెక్ ఆఫ్ ఫీమర్ అంటారు, పైన లెఫ్ట్ సైడ్ ఫ్రాక్చర్ అయింది. ఆ వయసు కూడా దాదాపుగా fifty nine years old lady. ఆ, దాదాపు నాలుగు నెలల నుండి తను మంచానికే పరిమితమైంది. ఫ్రాక్చర్ అయిన తర్వాత తనకు, అంటే ఇక్కడికి రాలేదు, బట్ ఎవరు అంటే నాటు వైద్యం అట్లా చూపించుకుంటూ ఉండింది. ఓ నాలుగు నెలల వరకు అట్లా ఏదో కట్లు, నాటు కట్లు అవి తీసుకొని ఇబ్బంది పడి, ఇంకా అసలు నిద్ర కూడా పోవడం లేదు, నిలబడలేదు, నడవలేదు. మరి మంచానికే పరిమితమైన పరిస్థితిలో ఉండింది. ఆ, వాళ్ళని తీసుకొని రావడం జరిగింది ఇక్కడికి. యాక్చువల్గా ఇటువంటి సర్జరీస్ కొద్దిగా పెద్ద సెంటర్స్లో, అంటే కర్నూలు అట్లా పంపిస్తారనమాట. అంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కావచ్చు, ఓటీస్ కావచ్చు, కొద్దిగా హై ఎక్విప్డ్ ఉండాలి అటువంటి పెద్ద సర్జరీస్ చేయాలంటే. ఆ, అటు కర్నూలుకి వెళ్ళమని మా ఆర్థోపెడిక్ డాక్టర్ గౌస్ చెప్పారు. బట్ తనేమో, నేను కర్నూలు కూడా వెళ్ళలేను, నా దగ్గర అసలు అమౌంట్ కూడా ఏం పెట్టుకోలేని పరిస్థితి, వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు అన్నట్లు, ఇక్కడే ఏదో ఒకటి చేయండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ, దానికి కొద్దిగా రిస్క్ ఉంటుంది అని చెప్పి, రిస్క్ తను కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇక్కడే ఎన్టీఆర్ వైద్య సేవ కింద చేయడం జరిగింది. దానికి సంబంధించిన కొద్దిగా ఎక్విప్మెంట్ కూడా కొన్ని ఉండవు అనమాట ఇక్కడ. అంటే లోపల వేసే సిమెంట్ అట్లాంటివి, ఆర్థ్రోప్లాస్టీ చేయడానికి కావాల్సినవి, అవి కూడా కొన్ని మన కర్నూలు నుండి తెప్పించి తన కోసం చేయడం జరిగింది, బయట కొని, ఆరోగ్యశ్రీ కింద, అంటే ఎన్టీఆర్ వైద్య సేవ కింద. ఇప్పుడు అంటే తను ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు. చేసిన తర్వాత తను నెక్స్ట్ డేనే బాగా బెటర్గా ఫీల్ అయింది. నెక్స్ట్ డే నడవడం కూడా స్టార్ట్ చేసింది. ఇప్పుడు తను బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది, నడవగలుగుతుంది, తన పనులు కూడా తను చేసుకోగలనని బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ, ఇందుకోసం సహకరించిన doctor Ghouse, orthopaedic doctor, anaesthetist Prasad Naik, O T staff అందరికీ హాస్పిటల్ తరఫున thank you very much.